మరి కాసేపట్లో Parliament ముందుకి బడ్జెట్ రాబోతుంది. దీనికి సంబంధించి ఆర్థిక మంత్రి Nirmala Sitharaman ప్రస్తుతం ఇప్పుడు వెంటనే రాష్ట్రపతిని కలిశారు. రాష్ట్రపతికి బడ్జెట్కి సంబంధించిన కాపీని అందజేశారు. గతంలో లాగా పేపర్ విధానంలో కాకుండా ఈసారి ట్యాబ్ విధానంలో బడ్జెట్ ప్రవేశపెట్టనున్నారు. సభ్యులందరికీ కొత్త Parliament లో ట్యాబ్ విధానంలో బడ్జెట్ని వారి ముందు ఉంచనున్నారు. అయితే దీనికి సంబంధించి మోడీ 3.0 అధికారంలోకి వచ్చిన తర్వాత తొలిసారి పూర్తి బడ్జెట్ని అయితే తీసుకురాబోతుంది. దీనికి సంబంధించి కొన్ని పాజిటివ్ టాక్స్ అయితే మనకి అందుతూ ఉన్నాయి. కొద్ది విశ్వసనీయ సమాచారం ప్రకారం బేసికల్గా వినిపిస్తున్న స్లాబ్ రేటు ఏదైతే పన్నుల స్లాబ్ రేటు ఉందో దాన్ని ప్రస్తుతం ఉన్న 6% స్లాబ్ రేట్ని 3% కుదించే అవకాశం ఉందని చెప్పేసి బిగ్ అప్డేట్ అయితే మనకు అందుతూ ఉంది. దాంతోపాటుగా ఉపాధి కల్పన, నైపుణ్యాభివృద్ధికి పెద్దపీట వేసే దిశగా బడ్జెట్లో రూపకల్పన జరిగిందని చెప్పేసి సమాచారం అందుతూ ఉంది. దీంతో పాటుగా ఎప్పటి నుంచో రైతుల దగ్గర నుంచి వినిపిస్తున్న మాట గిట్టుబాటు ధరలకు సంబంధించి కానీ, మార్కెటింగ్కి సంబంధించి కానీ PM Kisan Samman Yojana నిధిని పెంచే అవకాశం ఉందని చెప్పేసి సమాచారం అందుతూ ఉంది. దాంతోపాటుగా ప్రస్తుతం చెల్లిస్తున్న గరిష్ట పన్ను రేటు ఏదైతే 30% ట్యాక్స్ అయితే గరిష్టంగా చెల్లిస్తూ ఉన్నామో దాన్ని 25% అంటే ఒక 5% తగ్గించే అవకాశం ఉందని చెప్పేసి విశ్వసనీయ సమాచారం అంతా ఉంటుంది. దీంతోపాటుగా మహిళలకి, దాంతోపాటు గ్రామీణ ప్రాంతాల్లో ఎక్కువగా తీసుకునే ముద్రా లోన్స్ సంబంధించి ముద్రా లోన్స్ ఇప్పుడు ఇస్తున్న అమౌంట్ కంటే ఇంకా ఎక్కువ ఇచ్చే అవకాశం ఉంది, దాన్ని పెంచే అవకాశం ఉందని కూడా వార్తలు అయితే అంతా ఉన్నాయి. దాంతోపాటుగా PM Awas Yojana ఏదైతే పట్టణ ప్రాంతాల్లో నివసిస్తున్నారో ఇప్పటికే కోట్ల సంఖ్యలో దరఖాస్తులు అయితే ప్రభుత్వానికి అంది ఉన్నాయి. వారందరికీ ఇళ్ల నిర్మాణానికి సంబంధించి ప్రతిష్టాత్మకంగా తీసుకుంది. PM Awas Yojana కింద పట్టణ ప్రాంతాల్లో ఎవరైతే ఇళ్ల నిర్మాణానికి ముందుకు వస్తున్నారో వారికి పెరిగిన సిమెంట్ ధరలకి, ఇనుము ధరలకి ఆధారంగా వాటి గురించి కూడా ఇచ్చే లోన్ అమౌంట్ని పెంచే అవకాశం ఉంది. దాంతోపాటు సబ్సిడీ కూడా ఇచ్చే అవకాశం ఉందని చెప్పేసి అయితే వార్తలు వస్తున్నాయి. దీంతోపాటు PM Surya Ghar Muft Bijli దీన్ని కూడా పెంచే అవకాశం ఉందంటున్నారు. అంటే సోలార్ ఎనర్జీని ఇంప్లిమెంటేషన్ చేసుకోవడానికి దీంతో గవర్నమెంట్ కొలాబరేట్ చేసుకోవడానికి లైక్ మన ఆంధ్రప్రదేశ్లో కుప్పంలో ప్రస్తుతం దీన్ని పైలట్ ప్రాజెక్ట్గా ఎస్టాబ్లిష్ చేశారు. దీన్ని ఎక్కువ మందికి సోలార్ పవర్ని అందించే ఉద్దేశంతో దీంతోపాటు ఎవరైతే ఏర్పాటు చేసుకోవాలనుకుంటున్నారో వారికి ఎక్కువ సబ్సిడీ ఇచ్చేందుకు ప్రభుత్వం ముందుకు రాబోతుందనే సమాచారం మనకు అందుతూ ఉంది. దాంతోపాటుగా స్థానిక తయారీ సంస్థకు సంబంధించి అంటే మేక్ ఇన్ ఇండియా నినాదాన్ని ప్రజల్లోకి బలంగా తీసుకెళ్లేందుకు స్థానిక తయారీ రంగానికి, చిన్న తరహా కుటీర పరిశ్రమలకి ఎక్కువ ఉపాధికి సంబంధించి ఊతమిచ్చే దిశగా అడుగులు వేస్తున్నట్లు సమాచారం అంతా ఉంది. ఫైనల్గా పేద మధ్యతరగతి మహిళలకు సంబంధించి కొత్త పథకాలు ప్రవేశపెట్టడానికి గవర్నమెంట్ అయితే సిద్ధమైనట్లు ఈ బడ్జెట్లో మనకి విశ్వసనీయ సమాచారం అందుతూ ఉంది.